అధ్యక్ష, గౌరవ మంత్రి గారు సమాధానం చాలా సింపుల్ గా చెప్పేసి, కానీ వీటి మీద చాలా చర్చ జరుగుతుంది అధ్యక్ష. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల గురించి చాలా చర్చ జరుగుతుంది, వారికి కూడా తెలుసు, మీటింగ్ కూడా పెట్టారు. అలాగే మీ ద్వారా మంత్రి గారిని మూడు విషయాలు క్లియర్ గా అడుగుతున్నాను అధ్యక్ష. ఒకటి, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్, హేతుబద్ధీకరణ జరుగుతుందా? రెండు, ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అనేక లైన్ డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఆయా లైన్ డిపార్ట్మెంట్లకు అప్పగించబోతున్నారా? మూడు, ఆ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు రకరకాల శాఖలకు చెందిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏమైనా సర్వీస్ రూల్స్, వాళ్ళు వర్రీ అవుతుంది మెయిన్ గా సర్వీస్ రూల్స్ గురించి, వాళ్ళ ప్రమోషన్ స్ట్రక్చర్ వీటి గురించి, వాటి గురించి మీ దృష్టిలో ఉన్న విషయాలు చెప్పాలని మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష.
ఐవి గారు.